गणनायता ఏం పేరా పేరు ఏంది సెల్ ఫోన్లో మూవీ చూస్తూ డ్రైవింగ్ చేస్తున్నావు సమాజ చేస్తున్నావా హైవేలో సీట్ బెల్ట్ పెట్టుకోలేదు ఏం పెట్టుకో లైసెన్స్ ఉందా నీకు కనీసం లైసెన్స్ లేదు సీట్ బెల్ట్ పెట్టుకోలేదు సెల్ ఫోన్ చూస్తా సినిమా చూస్తా డ్రైవింగ్ చేస్తున్నావా నీ వల్ల నీతో పాటు ఇంకొకరికి కూడా యాక్సిడెంట్ అయితే నువ్వు చేసే తప్పుకు మిగతా వాళ్ళు వేరే వాళ్ళు ప్రాణాలు అయిపోతాయి కనీసం బాధ్యత లేకుండా నువ్వు ఎవరు మీది లైసెన్స్ ఉందా నీకు నువ్వు సైడ్ ఫస్ట్ నువ్వు సైడ్ పెట్టు నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు అసలు కొంచెం కూడా బాధ్యత లేకుండా నువ్వు ఆలోచిస్తున్నావా లైసెన్స్ దాన్ని లైసెన్స్ ఏ ఊరు మీది ఎక్కడి నుంచి వస్తున్నావు నన్ను పంచాయతీ ఆఫీస్లో చేస్తున్నావా మరి బాధ్యత లేదా సెల్ ఫోన్ చూస్తే హైవేలో సీట్ బెల్ట్ పెట్టుకోకుండా కనీసం డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా నడుపుతున్నాం అంటే అసలు ఏంటి మేము మీ వెహికల్ మీ వెహికల్ మీద మేము చట్టప్రకారం యాక్ట్ చేసుకుంటాము సైడ్ పెట్టేసి పోలీస్ స్టేషన్లో పెట్టేసి దాన్ని రాస్తున్నాము నీ వల్ల నీ నీతో నువ్వు చేసిన పనులకు ఇతరుల ప్రాణాలు గాలిలో కలిపేస్తావు నువ్వు వాళ్ళ కుటుంబాలతో వాళ్ళ జీవితాలతో ఆడుకుంటావు నువ్వు నేను ఇట్లే వదిలేస్తే చాలా పెద్ద తప్పు అవుతుంది అది కానిస్టేబుల్ ఆపుతున్నాడు ఆపుతున్నాడు పట్టించుకోండి సెల్ ఫోన్ టీవీ చూస్తూ వస్తున్నాడు సార్ కనీసం కూడా గమనించాలి కదా హైవేలో ఉంటే నువ్వు చేసి మిస్టేక్ మాట్లాడేది ఎవరు హలో ఎవరబ్బా మాట్లాడి నేను ట్రాఫిక్ ఎస్ఐ తిరుపతి మాట్లాడుతానా పురుషోత్తం రెడ్డి మీకేమైతారేనా మీ అన్న వచ్చేసి కార్ డ్రైవింగ్ చేస్తే ఫోన్ లో మూవీ సినిమా చూస్తున్నాడు సెల్ ఫోన్ లో ఎంతమందికి సమాజానికి ఇబ్బంది అవుతా చూడు చూడడం కాదు ఖచ్చితంగా వెహికల్ సిట్ చేస్తున్నాం చెట్ల యాక్ట్ చేస్తే దీనిపై చర్య తీసుకుంటున్నాం మేము బీగల్ తాళాలు ఇచ్చేసి మేము కడిపోదా